జాన్ వేల్స్ గొప్ప బోధకుడు, గొప్ప ప్రసంగికుడిగా జాన్ వేల్స్ పిలువబడ్డాడు. జాన్ వేల్స్ ప్రతిరోజు ఎనిమిది నుంచి పది గంటల ప్రార్థనలో గడిపేవాడు. నేను రోజుకి ఎనిమిది నుంచి పది గంటల ప్రార్థనలో గడపని ఎడల ఆ రోజు నేను సరిగా గడపలేదని భావించేవాణ్ణి అని చెప్పేసి జాన్ వేల్స్ అన్నాడండి. ప్రతిరోజు రాత్రి తన భార్య పడుకున్న తర్వాత మంచం మీద నుంచి లేచి మంచం కింద దూరి దుప్పట వేసుకుని కన్నీరు గార్చుతూ మూలుగులతో జాన్ వేల్స్ ప్రార్థించేవాడు. ఒకరోజు తన భార్య ఈ ఏడుపులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఈ మూలుగులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అని చెప్పేసి లేచి చూస్తే ఆయన మంచం మీద ఉండేవాడు కాదు, మంచం కింద నుంచి ఆ మూలుగులు వినపడతా ఉండేది. వెంటనే మంచం దిగి ఏం చేస్తున్నారు మీరు, ఎందుకు ఏడుస్తున్నారు అని అంటే అప్పుడు జాన్ వేల్స్ అంటాడు, అమ్మా నేను మూడు వేల ఆత్మల గురించి ప్రభుకి లెక్క చెప్పవలసి ఉన్నది. వారిలో చాలామంది స్థితి నాకు తెలుసు కాబట్టి వారి కోసం నేను ఇప్పుడు తప్పకుండా ప్రార్థించాలి అని ప్రతి రాత్రి జాన్ వేల్స్ ప్రార్థించేవాడు. సమయం దొరికిన ఎన్నోసార్లు జాన్ వేల్స్ ప్రార్థనకు తనను తాను అప్పగించుకునేవాడు. తన జీవితంలో రాత్రంతా నిద్రపోకుండా ప్రార్థించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. తన కాలంలో కూడా స్కాట్లాండ్ దేశంలో గొప్ప ఉజ్జీవాన్ని ఆ వ్యక్తి ప్రార్థన ద్వారా చూస్తాడు.